శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 27వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ జీవితం అనేది అనుకూలంగా సాగిపోబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులను మీరు రేపటి రోజున కలిసే వీలు కనిపిస్తూ ఉంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో లాభాలు చక్కగా పొందుతారు. ఇక మీరు రేపటి రోజున పసిపిల్లలతో ఆడుకోవడం కోసం అద్భుతమైనంగా మీ సమయం అనేది కేటాయిస్తారు. రాత్రి సమయంలో మీ ఇంటిపైన కానీ లేదా బయటకు వెళ్ళి ఏదైనా పార్క్లో కానీ నడవడానికి మీరు ఇష్టపడతారు. నేచర్లో టైం స్పెండ్ చేసేందుకు మీరు చాలా ట్రై చేస్తారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీ ప్రేమ జీవితంలో మీరు సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తారు. మీ ప్రేయసిని ఆనందపెట్టడానికి మీరు ఒక ప్రత్యేకమైన బహుమతిని ఇచ్చేటటువంటి అవకాశము కనిపిస్తోంది. వారు మీ పైన ప్రేమను కురిపిస్తారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చాలా పనులను చేయాలి అని అనుకుంటారు. కానీ మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన పనులను మాత్రం వాయిదా వేసేస్తారు. అదేవిధంగా రేపటి రోజున మీరు పూర్తి అవ్వకముందే మీరు ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు ముఖ్యమైనటువంటి పనులలో ముఖ్యమైన నిర్ణయం అనేది తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వారు మీ సమయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోవద్దు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు చక్కటి లాభాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు పెండింగ్లో పడేసిన పనులను కూడా ఇక మీదట పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా చక్కటి అనుకూలత మీకు పెరుగుతుంది. ఇంట్లో పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా మారుతాయి. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. మీరు హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వ్యాపారస్తులకు పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. అధిక లాభాలు మీరు తప్పకుండా గడిస్తారు. విందు వినోదాలలో మీరు పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ వారికి ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. కాంట్రాక్టు వ్యాపారులకు నూతన పనులు అనుకూలిస్తాయి. Oil exports and imports, textiles పలు రంగాల వాళ్లకు రేపటి రోజున అనుకూలంగా సాగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు డబ్బులను అదుపులో ఉంచుకోవాలి. అనవసర ఖర్చులకు మీరు దూరంగా ఉండే ప్రయత్నమే చేయండి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని మీరు పొందడానికి రేపటి రోజున శివ చాలీసా పఠించండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసి నీటిని సమర్పించండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.